హలో నమస్తే, నేను journalist ynr. telangana లో గత ప్రభుత్వ హయాంలో అవినీతి జరిగిందంటూ ఆరోపిస్తూ వస్తున్న కాంగ్రెస్ పార్టీ ఆ అవినీతికి సంబంధించి విచారణ చేయిస్తాం, సిట్టింగ్ జడ్జిలతో విచారణ చేయిస్తాం, మొత్తం విచారణ చేయిస్తాం అంటూ చెప్తోంది. కార్పొరేషన్లకు సంబంధించిన అంశం పైన, ఇప్పుడు విద్యుత్తుకు సంబంధించిన అంశం పైన కూడా విచారణ చేస్తామంటూ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, ప్రభుత్వం చెప్తుంది, ముఖ్యమంత్రి చెప్తున్నారు. సేమ్ టైం ప్రతిపక్షం కూడా విచారణ చేయించండి అనే విషయాన్ని, విచారణ చేయమని డిమాండ్ చేస్తున్నామనే విషయాన్ని అసెంబ్లీలో చెప్తూ ఉన్నాయి. మాజీ మంత్రి హరీష్ రావు చెప్తున్నారు, ఎంత విచారణ చేస్తే, ఏ స్థాయిలో విచారణ చేసి మాకు సంబంధించిన సచ్చీలతని మీరే మాకు సర్టిఫై ఇవ్వండి, ఓ బంగారాన్ని బాగా వేడి చేస్తేనే దానికి సంబంధించిన క్వాలిటీ తెలుస్తుంది, సో అలాగే మా పైన విచారణ చేయండి, మా తప్పేంటో తేల్చండి అంటూ ఆయన కూడా ప్రభుత్వాన్ని సవాల్ చేస్తున్నారు. సో హరీష్ రావు గారు చేసిన సవాలు విద్యుత్తుకు సంబంధించిన విషయం ఇలా పక్కన పెడితే, uttam kumar reddy గారు అధికారులతో రివ్యూ చేస్తున్న సందర్భంగా ఇరిగేషన్ అంశం పైన మేడిగడ్డకు సంబంధించిన బ్యారేజ్ కృంగటం అనే అంశం పైన విచారణ సమీక్ష జరిగింది. ఆ సమీక్షలో అధికారులు మాకేం తెలీదు, ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఆయన చెప్పిన దాని ప్రకారం మేము ప్రాజెక్ట్ చేసామని చెప్పారంట. అంటే అది అఫీషియల్గా బయటకు వచ్చింది, పత్రికలు రిపోర్ట్ చేశాయి. అది ఎంతవరకు వాస్తవమో తెలియదు కానీ పత్రికలు రిపోర్ట్ చేసింది. అది ఏమని, ప్రాజెక్ట్ ఎలా డిజైన్ చేయాలి, ప్రాజెక్ట్ ఎలా ఉండాలి, ఓ ఇరిగేషన్ ఎక్స్పర్ట్ లాగా ముఖ్యమంత్రి గారు చెప్పారు, దాన్ని మేము చేశాము, అందుకోసం ఇలా జరిగి ఉంటుంది అనేది అధికారులు రివ్యూలో చెప్పారంట. ఏం చేయాలి ఇటువంటి అధికారులని? ఏం చేయాలి ఇటువంటి అధికారులని? ప్రజాప్రతినిధులు ఎక్స్పర్ట్స్ కాదు కదా, టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కాదు కదా, ఇంజనీర్స్ కాదు కదా. ముఖ్యమంత్రి ఇలా కట్టండి అంటే కట్టేస్తారా? ముఖ్యమంత్రి ఇంత లోతు తవ్వండి అంటే తవ్వేస్తారా? ముఖ్యమంత్రి ఇంతే సిమెంట్ వేయండి అంటే వేస్తారా? ముఖ్యమంత్రి ఇంతే ఐరన్ పెట్టండి అంటే పెడతారా? మరి ఇప్పుడు ఇంజనీర్లు ఎందుకు దానికి? డిపార్ట్మెంట్ ఎందుకు? సిడబ్ల్యూసి ఎందుకు? ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ ఎందుకు? ప్రిన్సిపల్ సెక్రటరీలు, చీఫ్ సెక్రటరీలు, IASలు వీళ్ళంతా ఎందుకు? ఏం చేయడానికి? ఇది బాధ్యత రాహిత్యం ఎవరిది అంటే అధికారులది. ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ చెప్పిన ప్రకారమే పాలసీస్ ఉండాలి కానీ, ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్పిన ప్రకారమే ప్రభుత్వ విధానాలు ఉండాలి కానీ, ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్పిన ప్రకారమే ప్రాజెక్ట్ నిర్మాణ నాణ్యత ఉండకూడదు. ఎందుకంటే ఆయన ఇంజనీర్ కాదు. ప్రాజెక్టుకు సంబంధించిన నిర్మాణ నాణ్యత ఎలా ఉండాలనేది ఎక్స్పర్ట్స్ చెప్పాలి, దాన్ని బ్యూరోక్రసీ ఫాలోఅప్ చేయాలి, క్వాలిటీని అప్పటికప్పుడు చెక్ చేయాలి. ఇవన్నీ చేయాల్సిన వాళ్ళు ఏం చేస్తున్నారు? ముఖ్యమంత్రి ఆడ కట్టమన్నాడు, ఇంత సిమెంట్ వేయమన్నాడు, ఇంత కాంక్రీట్ వేయమన్నాడు కాబట్టి మేము వేసామని చెప్పి ఇప్పుడు చేతులు తలుపుకుంటే ఎంత బాధ్యత రాహిత్యం, ఎంత క్రిమినల్స్గా చూడాలి అటువంటి అధికారులని. సో కాళేశ్వరంలో మేడిగడ్డ కోణంలో అవినీతి ఉంటే అప్పటి ప్రభుత్వాన్ని, అప్పటి ప్రభుత్వంలో బాధ్యత వహించిన మంత్రులను, ముఖ్యమంత్రులను, ప్రజాప్రతినిధులు అందరినీ జైలుకు పంపించండి, ఎవరికి అభ్యంతరం లేదు. సేమ్ టైం అధికారులను వదలొద్దు, బ్యూరోక్రసీలో ఉన్న అధికారులను ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు. వాళ్ళ చేతగానితనం వల్ల, వాళ్ళ డొల్లతనం వల్ల ఈ ప్రాజెక్టులకి ఈ పరిస్థితి వచ్చిందనే విషయాన్ని ప్రజల ముందు పెట్టాల్సిన అవసరం ఉంది.
ప్రభుత్వాలు మారుతున్నాయి, ముఖ్యమంత్రులు మారుతున్నారు, కానీ స్ట్రక్చర్ అదే, యంత్రాంగం అదే, ఆఫీసర్లు వాళ్ళే. ఆ ఆఫీసర్లు కేసీఆర్ చెప్పాడు కాబట్టి మేము ప్రాజెక్ట్ అలా కట్టారని చెప్పారు అంటే నిజంగా చెప్పుంటే కనుక అటువంటి ఆఫీసర్లను ఇమీడియట్గా శిక్షించాల్సిన అవసరం ఉంది. అటువంటి ఆఫీసర్లని పాలనకు దూరంగా ఉంచాల్సిన అవసరం ఉంది. అటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవడం ద్వారా భవిష్యత్తులో రాజకీయ ప్రేరేపిత కారణాలతో, రాజకీయ అవసరాల కోసమో నాయకులు చెప్పే మాటలు గుడ్డిగా వినకుండా ఉంటారు వాళ్ళు. సో ప్రభుత్వాలు చేసిన తప్పులకు సంబంధించి కేవలం ప్రజాప్రతినిధులను మాత్రమే కాకుండా అధికారులను కూడా బాధ్యతలు చేయాలి. అధికారులకు కూడా రెస్పాన్సిబిలిటీ ఉండాలి, అధికారులు కూడా పారదర్శకంగా ఉండాలి. అలా ఉండాలి అంటే ఒకటి రెండు సందర్భాల్లో ఇలాంటి ఇన్సిడెంట్స్ వచ్చినప్పుడు అధికారులకు కూడా శిక్షలు పడాలి. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఇటువంటి క్రైమ్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఆఫీసర్కి శిక్ష పడాలని కోరుకుందాం. Thank you.